ఇంకొక ఒక్క విషయము తెలుసుకుందాం అనుకుంటున్నాము. ఇప్పుడు కుబేరునికి చాలా మంది పూజలు చేస్తూ ఉంటారు. అంటే ఈ కుబేరునికి చేసే పూజల వల్ల కలిగే ఫలితాలు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటారు?
కుబేరుడు అనగానే మనకి ఆకృతి పరంగా పెద్ద బొజ్జతో చక్కగా ఇట్లా బొద్దుగా ఉండి చూసే స్వామిగా మనం కుబేరుణ్ణి చూస్తున్నాము.
అవును.
సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారికే ఆయన వివాహానికి కొలిచి మనకి ధాన్యం అది ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు, కుబేరుడి నుంచి తీసుకున్నాడు. తర్వాత వరాహస్వామి దగ్గర నుంచి తీసుకున్నాడు. ఇట్లా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. కుబేరుడు అంటే డబ్బులు, లక్ష్మీదేవితో పాటు కుబేరుడు అంటే ఇంకా డబ్బులే.
డబ్బులు,
కొంచెం అంటే మానిక, కొంచెం అంటే రెండు మానికలు అనమాట. అది మానిక కూడా కాదు, రెండు మానికలు.
అవును.
కాబట్టి కుబేరుడు పూజ కూడా నమ్మా మనం ఏదైనా మహాలక్ష్మి ఆరాధనతో పాటు కుబేరుని కూడా ఒక మంచి రోజులు చూసుకుని, ఏకాదశికి అది ఏదైనా పర్వదినాలు చూసుకుని కుబేరుణ్ణి ఆరాధన చేయటం కూడా చాలా మంచి పద్ధతి. కుబేరుడు యొక్క ఫోటో కానీ లేకపోతే ఏదైనా మూర్తి రూపంగా కానీ మనం ఎక్కడన్నా ఇంట్లో కూడా పెట్టుకుని పూజ చేసుకోవటం కూడా మంచి పద్ధతి. కుబేరుడు ఆరాధన చేయటం వల్ల, పూజించటం వల్ల మనకి డబ్బుకు కానీ దేనికి కూడా లోటు ఉండదు. అన్నప్రాదాలకి మన్నన్ను కానీ డబ్బులు కానీ లోటు ఉండదు.
అవును, ఉండదు,
కాబట్టి కుబేరుని ఆరాధన చేయటం చాలా గొప్పది,
చాలా గొప్పదంటారు. మరి ఇప్పుడు కుబేరుడు అంటేనే లక్ష్మీదేవి అని చెప్పేసి డబ్బుకు లోటు ఉండదు అని చెప్పారు.
అవును.
కానీ చాలా వరకు ఇంట్లో దరిద్ర దేవత కొలువై ఉంది అంటారు. ఈ దరిద్ర దేవత ఇంట్లోకి ఆవహించింది అని తెలుసుకోవడానికి సంకేతాలు, సూచనలు ఎలాంటివి ఉంటాయంటారు?
అసలు దరిద్ర దేవత అలలక్ష్మి మనకి ఇంట్లోకి ప్రవేశించింది, ప్రవేశింప చేశాము అంటానికి మన కుటుంబ సభ్యులదే ప్రధాన తప్పిదం.
ఓకే.
ఆవిడ్ని మీ తప్పిదాల వల్లే ఆవిడ ఇంట్లోకి వచ్చింది
ఎస్.
కదమ్మా. కుటుంబ సభ్యులకి ఎక్కువగా తగాదాలు రావటం, పోట్లాట రావటం, ఒకళ్ళంటే ఒకళ్ళు పడకపోవటం, ఏ పని చేసినా కూడా మీరు ముందుకు వెళ్ళలేకపోవటం, వ్యాపారం చేయండి ఏం చేయండి, అసలు పని చెయ్యాలన్న బుద్ధే పుట్టక మందమతులుగా ఇంట్లో ఉండటం, బద్దకస్తులుగా, అతి నిద్రపోవటం,
నిజం. ఓకే. ఓకే. అతి నిద్రపోవడం,
మందు, చుట్ట, బీడి, సిగరెట్టు తాగుడు అలవాట్లన్నీ ఇంట్లో ఏవైతే అలవాట్లు ఉండకూడదో ఆ అలవాట్లన్నీ ఉండటం, ఆడవాళ్ళని కొట్టటం తిట్టటం, చిన్న పిల్లల్ని కొట్టటం తిట్టటం, ప్రతి ఒక్కళ్ళని నిందించటం, తల్లిదండ్రిని అగౌరవంగా మాట్లాడి వాళ్ళకి తిండి బట్ట ఇవ్వకపోవటం, ఇవన్నీ దరిద్రపు లక్షణాలే.
మైండ్ మనసు సరిగ్గా పనిచేయకపోవడం, లగ్నంలో లేకపోవడం,
చదువులు రాకపోవటం, ఏవైతే కుటుంబంలో ఉండకూడదో ఆ అవలక్షణాలన్నీ ఉండటమే దరిద్ర దేవత ఉంది అని సిగ్నల్.
సిగ్నల్ ఖచ్చితంగా కనుక్కోవచ్చు ఇక.
అందుకే ఇంకా తెలిసిపోతుంది.
మరి ఈ విషయంలో
దానికి తగ్గ నివారణలు అసలు రాకుండా చూసుకుంటారా, ఒకవేళ వచ్చిన దాంతో దానికి నివారణ చేసుకుంటారా అనేది వాళ్ళకు.
అంటే ఈ లెక్కన మన సమాజంలో దరిద్ర దేవతను ఆహ్వానించే వాళ్ళే చాలా మంది ఉన్నారన్నమాట.
<laughs> అవును, అవునమ్మా, అవును.
దరిద్ర దేవత బాధితులే చాలా మంది ఉన్నారు. కానీ ఇది ఎక్కడ జరుగుతుంది, ఏం జరుగుతుంది అనే విషయంలో మాత్రం ఆలోచించలేకపోతున్నారు.
వాళ్ళే పరిగణలోకి తీసుకోవాలి, వాళ్ళే ఆలోచించుకోవాలి.
మన నుంచి ఈ దరిద్ర దేవతని ఎలా పంపించేయాలి, ఆ లక్ష్మీదేవిని ఎలా ఆహ్వానించుకోవాలి అనేది ఎవరు ఆలోచించలేకపోతున్నారు వాస్తవంగా.
అవునమ్మా,
మీరు చెప్పింది నిజమే. ఎందుకంటే ప్రతి ఇంట్లో చికాకులు, ఈ చిరాకులు ఉన్నాయి అంటే ఖచ్చితంగా వాళ్ళు ఏ పని చేయలేరు. పని చేయలేరు కాబట్టి ఇటు ధనలక్ష్మి రాదు.
అవును, ఆ ఇంట్లో చెడు వాసన వస్తుంది.
దరిద్ర దేవత కొలువు.
మనం గుమ్మంలో కూడా ఒకటేనండి, చెడు వాసన రావటం, బూజు పట్టడం ఎక్కువగా, సాలిపురుగులు ఎక్కువగా తిరగటం, ఇవన్నీ కూడా సిగ్నల్స్ కనిపిస్తూనే ఉంటాయి.
ఓకే,
అనవసరంగా ఇంటి చుట్టుపక్కలకు వచ్చి గుడ్ల గుబులు కూయటం కానీ, చీచూలు కుట్టటం కుయ్యటం కానీ, ఇవన్నీ కూడా మనకి నిదర్శనంగా కొన్ని మనం తీసుకోవచ్చు.
ఓకే, Thank you, thank you so much అమ్మా. మంచి మంచి ధర్మ సందేహాల మీద మీరు మంచి క్లుప్తంగా వివరించారు.
<chuckles>
అలాగే మంచి మంచి రెమెడీస్ కూడా చెప్పారు. ఎలాంటివి పాటించాలి, పద్ధతులు, ఎలాంటి విధి విధానాలు పాటించాలి అన్నీ కూడా చక్కగా మా హిట్ టీవీ ప్రేక్షకులకు వివరించినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.
మంచి తల్లి.
మరి చూసాం కదా, మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి హిట్ టీవీ.